Congress party Khammam parliament అభ్యర్థి ఎంపిక విషయంలో కొనసాగిన సస్పెన్స్ అంతా ఇంత కాదు. జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఎవరికి వాళ్ళు వాళ్ళ మద్దతుదారులకు టికెట్ ఇప్పించుకునేందుకు సర్వశక్తులు ప్రయత్నిస్తున్నారు. ఆఖరికి రామసహాయం రఘురాం రెడ్డిని టికెట్ వరించింది. బట్టి తుమ్మల లాంటి సీనియర్ నాయకులున్న ఆయనకే టికెట్ ఇచ్చారంటే రామసహాయం బ్యాగ్రౌండ్ ఏంటి అనేది ప్రతి ఒక్కరిలో ఆసక్తిగా మారింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన రామసహాయం సురేందర్ రెడ్డి జయమాల దంపతులకు జన్మించారు రామసహాయం రఘురాం రెడ్డి. పాలేరు నియోజకవర్గం కుసుమంచి మండలంలోని చేగొమ్మ వీళ్ళ స్వగ్రామం. హైదరాబాద్లోని నిజాం కళాశాలలో బీకాం, పీజీ, డిప్లొమా చదువుకున్నారు రఘురాం రెడ్డి. రఘురాం రెడ్డి తండ్రి సురేందర్ రెడ్డి Congress పార్టీ సీనియర్ నాయకుడు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డోర్నకల్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. తండ్రి సురేందర్ రెడ్డి స్ఫూర్తితో ఒకవైపు వ్యాపారాలు చేస్తూనే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి Congress పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు రఘురాం రెడ్డి. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావుతో వీళ్ళ కుటుంబానికి మంచి సాన్నిహిత్యం ఉండేది. సురేందర్ రెడ్డి కుసుమంచి మండలంలోని జిల్ల చెరువు, చేగొమ్మ, ముత్యాలగూడెం గ్రామాలకు, Khammam రూరల్ మండలంలోని మద్దులపల్లి గ్రామానికి పోలీస్ పటేల్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో డోర్నకల్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రెండు అసెంబ్లీ స్థానాలకు, వరంగల్ లోక్సభకు ఇన్ఛార్జిగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పన్నెండులో రాజ్యసభకు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీ పదవులకు నామినేట్ చేయగా చివరి నామినేషన్లో అవి వేరే వారిని వరించాయి. రెండు వేల పద్నాలుగులో పాలకుర్తి, రెండు వేల పద్దెనిమిదిలో పాలేరు నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినప్పటికీ దక్కలేదు. రఘురాం రెడ్డి రెండు వేల పదకొండు రెండు వేల పదమూడులో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్యాటర్న్గా బాధ్యత నిర్వర్తించారు. ప్రస్తుతం Hyderabad public school board of governor vice చైర్మన్గా, హైదరాబాద్ రేస్ క్లబ్లో బోర్డు మెంబర్గా ఉన్నారు. రఘురాం రెడ్డితో పాటు వారి తాత ముత్తాతలు సేవా దృక్పథ కుటుంబానికి చెందినవారే. వాళ్ళ ప్రాంతాల్లో రామసహాయం కుటుంబానికి చెందిన వందల కోట్ల విలువ చేసే భూములను ఉచితంగా ప్రభుత్వానికి రాసిచ్చారు. వీళ్ళ కుటుంబానికి ఉమ్మడి Khammam జిల్లాలో ఇంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టే Khammam టికెట్ రఘురాం రెడ్డికి దక్కింది.